వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వైసీపీ సీనియర్ నేత మాజీ ట్రైకార్ చైర్మన్ శతక బుల్లిబాబు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాడేరు నియోజకవర్గ పరిధిలోని చింతపల్లి బహిరంగ సభలో మధ్యాహ్నం పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి శతక బుల్లిబాబు తన అనుచరగణంతో చింతపల్లి పయనమయ్యారు. ఇదిలా ఉండగా శతక బుల్లిబాబు కాంగ్రెస్ పార్టీలో చేరడం పాడేరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక విధంగా నష్టం చేకూర్చే అంశంగా చెప్పవచ్చు. వైసీపీని వీడిన బుల్లిబాబు స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలుస్తారని పలువురు అభిప్రాయపడ్డారు. కానీ అందరి అంచనాలు తలక్రిందులు చేస్తూ కాంగ్రెస్ గూటికి చేరడం వైసీపీకి గట్టి షాక్కు గురి చేసే అంశంగా చెప్పవచ్చు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై బుల్లిబాబు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మీ అందరి ముందు వీడియో ముందుకు రావడం ముఖ్య కారణం, గత రెండు రోజుల క్రితం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన మరి చేసిన సందర్భం మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు నా శ్రేయభిలాషులు, నా అనుచరులు, నా కుటుంబ సభ్యులు, నా యొక్క రాజకీయ ఉన్నటువంటి సన్నిహితులు అందరూ సూచనల మేరకు ఈరోజు నేను మన గౌరవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేరుస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి షర్మిల గారి సమక్షంలో చింతపల్లి కేంద్రంగా ఈరోజు నేను మరి కాంగ్రెస్ కొండ కప్పుకోబోతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకు సంతోషిస్తున్నానంటే పద్నాలుగు సంవత్సరాలు నేను జగనన్న గారితో కలిసి పనిచేశాను పార్టీలో. మరి ఈరోజు నేను మానసికంగా సిద్ధపడి షర్మిల గారికి మద్దతు తెలుపుదామని, పాడేరు మరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేద్దామని నా అనుచరగణంతో ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాను. ఐదు మండలాల్లో ఉన్నటువంటి నా యొక్క అనుచరగణం, ముఖ్యంగా పార్టీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మరి నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎటువంటి న్యాయం చేయలేకపోయాను. మరి అందుకనే వాళ్ళందరినీ కూడా నేను కాపాడుకోవాలనుకుంటే మరి నేను పోటీలో ఉండి వాళ్ళకందరికీ ఒక భరోసాగా ఉండాల్సిన బాధ్యత ఒక నాయకుడిగా నా మీద ఉంది. కాబట్టి ఈరోజు నేను వాళ్ళందరినీ వెంట పెట్టుకొని కూడబెట్టుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పాడేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది అనేది నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మరి ఇంతకాలం మమ్మల్ని అవమానించినటువంటి, ఎగతాళి చేసినటువంటి వాళ్ళందరూ కూడా నేను మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన విధంగా గుణపాఠం చెప్తానని ఈ మీడియా ముఖంగా మేమందరినీ కూడా తెలియజేసుకుంటున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.